తిరుమల ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ చైతన్యపురి కాల్ చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి అన్ను వస్తున్నాడు అని చెప్పండి అన్నారు అంతా అలానే చెప్పారు కానీ అన్నీ ఇంకా రాలేదు ఎప్పుడు వస్తారో కూడా తెలియదు ఇలా వచ్చి అలా బెంగళూరు వెళ్లిపోతున్నారు రెండు ప్రెస్ మీట్లు జైల్లో మీట్లా వ్యవహారం సాగిపోతుంది ఓ సాధారణ కార్యకర్త కోరుకుంటున్నట్లు జనంలోకి జగన్ అడుగుపడ్డం లేదు జనవరి ఫిబ్రవరి వెళ్లిపోయాయి కానీ జగన్ జిల్లాల పర్యటనపై క్లారిటీ లేదు జగన్ పార్టీ నేతల్లో నూతన ఉత్సాహం నింపుతారని ఆశగా ఎదురు చూస్తున్న వైసీపీ శ్రేణులను నిరుత్సాహం ఆవరిస్తోంది జనంలోకి జగన్ కూటమికి బీపీ వైసీపీకి హ్యాపీ ఇది కొన్ని రోజుల కిందట వైసీపీ చేసిన నినాదం కానీ ఇప్పుడు జగన్ జనంలోకి రాకపోవడం వైసీపీ కార్యకర్తలకే బీపీ పెరిగిపోతుంది కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదికి దగ్గరవుతున్నా జగన్ క్షేత్రస్థాయిలో స్థాయిలో పర్యటించకపోవడంతో నిరాశ నిస్పృహలకు వైసీపీ డైహార్డ్ ఫ్యాన్స్ లోనవుతున్నారు ఇప్పటికే అధికారం కోల్పోవడంతో కీలక నేతలు కండువా మార్చేశారు నమ్మినోళ్లు కూడా విడిచి వెళ్లిపోయారు మరోవైపు వైసీపీ నేతలపై కేసులు నమోదవుతున్నాయి దీంతో లీడర్స్ తో పాటు సైలెంట్ అయిపోయింది మళ్ళీ పార్టీకి పూర్వ వైభవం రావాలంటే జగన్ జనంలోకొచ్చి పార్టీకి బూస్ట్ ఇవ్వాలంటున్నారు క్యాడర్ ను జగన్ యాక్టివ్ చేస్తే తిరిగి బలంగా పుంజుకుంటారని భావిస్తున్నారు మరోవైపు చూస్తే వచ్చే ఏడాది లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయని జగన్ ఇప్పటి నుంచే జనంలో ఉంటే ఆ ఎన్నికల్లో సత్తా చాటొచ్చని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు కానీ ప్రకటనలోచ్చి రోజులు గడుస్తున్నా జిల్లాల పర్యటన లేకపోవడం జగన్ బెంగళూరుకి పరిమితం కావడంతో వైసీపీ కార్యకర్తల నుంచి అసంతృప్తి వ్యక్తమవుతోంది జగన్ డిసెంబర్లో జనంలోకి వస్తారు అని పార్టీ నుంచి అప్పట్లో ప్రకటనలు వచ్చాయి ఆ తర్వాత కొత్త ఏడాది సంక్రాంతి తర్వాత అన్నారు అయితే జనవరి నెలలో జగన్ లండన్ టూర్ పెట్టుకుని చాలా రోజులు అక్కడ గడిపారు దాంతో ఇంకేముంది ఫిబ్రవరి నుంచి జనంలోకొచ్చి కూటమి సర్కార్ తప్పులను చీల్చి చెన్నాడుతారు వైసీపీ శ్రేణులని భావించారు కానీ ఫిబ్రవరి నెల కూడా గడిచిపోయింది జైల్లో వల్లభరేని వంశీ పరామర్శ గుంటూరు మిర్చియార్డ్ పర్యటన పాలకొండలో అనారోగ్యంతో కన్నుముసిన మాజీ ఎమ్మెల్యే సీనియర్ రాజకీయ నేత పాలవలస రాజశేఖరం కుటుంబాన్ని పరామర్శతో ఫిబ్రవరికి బయచెప్పారు జగన్ తాడేపల్లి ఆఫీసులో ప్రెస్ మీట్లు పెడుతున్నారు పార్టీ నేతలతో మీటింగ్లు ఏర్పాటు చేశారు కానీ జనంలో కొచ్చేదానిపై మాత్రం క్లారిటీ రావడం లేదే ఉగాది తర్వాత జిల్లాల పర్యటనకు వస్తారని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నా దానిపైన కూడా సందేహాలే వ్యక్తమవుతున్నాయి వైసీపీ కార్యకర్తలతో మమేకం అవ్వడం కేసులు రాజకీయ వేధింపులు ఎదుర్కొంటున్న వారికి భరోసా ఇవ్వటం వాటితో ప్రజాక్షేత్రంలో కూటమిపై పోరాటం చేయటం వంటి వాటిని జగన్ నుంచి పార్టీ క్యాడరాశిస్తోంది కానీ మరి జగన్ నిర్ణయం ఏంటి ఆ వ్యూహం ఏంటి అన్నది చూడాలి